ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. మనం గత 2 రోజుల నుంచి సాధకుడు పాటించవలసినటువంటి నియమాలు, బుద్ధుడు చెప్పినటువంటి నియమాలు తెలుసుకుంటున్నాం. మరి ఏం తెలుసుకున్నాం మనం? ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవము, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద. వీటన్నిటి గురించి మనం తెలుసుకున్నాం. మరి ఈరోజు ఎంత తక్కువగా ఆశిస్తే జీవితం అంత ప్రశాంతంగా ఉంటుంది. ఎంత తక్కువగా ఆశిస్తే జీవితం అంత ప్రశాంతంగా ఉంటుంది. దీని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మనం ఎవరికైనా ఏదైనా సహాయం చేశామనుకోండి, మనం ఇక్కడ ప్రాపంచిక జీవితం అనుకోండి, ఆధ్యాత్మిక జీవితం అనుకోండి, ఏదైనా సరే మన జీవితంలో ఎవరికైనా సహాయం చేస్తాం. సహాయం చేసినప్పుడు మళ్ళీ తిరిగి అవతల నుంచి మనకి ఏదైనా సహాయం చేసింటే బాగుండు అని ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. ప్రతి మానవుడికి ఉండే ఇది ఒక అలవాటు. మరి ఆశించినప్పుడు మనకు దుఃఖమే వస్తుంది. ఎందుకంటే మనం ఆశించింది వస్తుంది అనేది గ్యారంటీ లేదు, అంతే కదా. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆశ అనేది ఎప్పుడైతే ఉంటుందో మనకు తప్పకుండా దుఃఖం ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాపంచిక జీవితంలో ఉన్నాం, మన పిల్లల్ని ఎంతో చక్కగా చదివిస్తున్నాం. చదివించి అప్పుడు ఏమనుకుంటాం మనము? చదివిన తర్వాత రేపు పెరిగి పెద్ద అయిన తర్వాత నా పిల్లలు నన్ను ఎంతో గొప్పగా చూస్తారు, ఒక కలెక్టరు, ఒక డాక్టరు, ఒక ఇంజనీరు ఇలా అనుకుంటాం కదా. మన పిల్లల గురించి మనం కలలు కనడంలో తప్పేమీ లేదు కదా. కలలు కనడం తప్పు కాదు. అయితే నీవు ఆశించినట్లు వాళ్ళు చెయ్యవచ్చు, చేయకపోవచ్చు. చేస్తే నీకు సంతోషం, చేయకపోతే నీకు దుఃఖమే, అంతే కదా. దుఃఖం ఉంటుందా లేదా? ఆశించడం వల్ల మనకు దుఃఖం అనేది తప్పకుండా వస్తుంది. ఎందుకంటే మనం కోరింది మనకు దొరకచ్చు, దొరకక పోవచ్చు. ఇప్పుడు చాలా మటుకు మనం గమనిస్తే మన పిల్లలు మనం ఆశించినట్లు ఉండరు. మనం అనుకున్నది ఒకటి ఉంటుంది, వాళ్ళు చేసింది ఒకటి ఉంటుంది కదా. చాలా మటుకు అందరి జీవితాల్లో మనకు ఇది బాగా కనిపిస్తుంటుంది. అయితే ఈ ఆశ అనేది ప్రాపంచిక జీవితంలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాపంచిక జీవితంలో ఉన్న ఆశ కంటే మనకు ఆధ్యాత్మిక జీవితంలో ఉండాలి. ఎక్కడ ఉండాలి? ఆధ్యాత్మిక జీవితంలో ఆశ ఎక్కడ ఉండాలి? ఎందుకు ఉండాలి అని మనం చెక్ చేసినట్లయితే, ఇప్పుడు మనం జ్ఞానాన్ని పొందుతున్నాం. జ్ఞానాన్ని పొందినప్పుడు ఇంకా పొందాలి అనే ఆశ ఉండాలి. ఏదైనా పుస్తకాలు కొంటున్నాము. పుస్తకాలు కొన్నప్పుడు, సజ్జన సాంగత్యం చేసినప్పుడు మనం అనుకున్న పుస్తకాలు దొరకలేదు. ఇవి దొరికింటే ఇంకా బాగుంటుండే, ఇంకా నేను జ్ఞానాన్ని అందుకుంటుంటే అని ఇలా రకరకాలుగా మనకు ఈ జ్ఞానం అందుకోవడంలో మనకు ఆశ అనేది ఉండాలి. కానీ ప్రాపంచిక జీవితంలో ఆశ, దీనికి ఒక చిన్న స్టోరీ చెప్తాను మీకు. ఒకసారి అంట ఒక పల్లెటూరులో ఉంటారు కదా జనాలు, పేదవాడు తర్వాత ఉన్నతంగా ఎదిగిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. మరి ఏ ఊర్లో అయినా మధ్య రకంగా జీవించే మనుషులు ఉంటారు, గొప్పగా జీవించే వాళ్ళు ఉంటారు, బీద వాళ్ళు ఉంటారు, అన్ని రకాల మనుషులు ఉంటారు. అయితే ఒక పేదవాడు ఎన్ని రకాలుగా తను వ్యాపారం చేసినా ఎన్ని చేసినా తనకు ఎక్కడ పై స్థానానికి పొందలేకపోతున్నాడంట. పొందలేకపోతే ఒకసారి ఆ ఊరికి ఒక సాధువు వచ్చిందంట. సాధువు వస్తే అతని దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క బాధను విన్నవించుకున్నాడంట. అప్పుడు ఆ సాధువు ఏం చేసిండంట, పలాని చోట్ల నీకు అన్ని నిధులుంటాయి, వజ్రాలుంటాయి, వైడూర్యాలుంటాయి, అక్కడికి వెళ్తే నీ జీవితం ఎంతో గొప్పగా మారిపోతుంది, నువ్వు వెళ్ళి తెచ్చుకో అని చెప్తే వాడు సరే అంటాడంట. వీడు పోయిండో పోలేదో తర్వాత విషయం, కానీ ఒక నూనె వ్యాపారి ఈ సంగతి తెలుసుకుంటాడంట. నూనె వ్యాపారి అంటే నూనె వ్యాపారే కాదు, ఒక వ్యాపారి ఈ విషయం వింటాడంట. అతడు ఎంతో ధనవంతుడంట. ధనవంతుడైనా సరే ఈ మాటలు విన్న తర్వాత అతడికి దురాశ పుట్టుకొచ్చిందంట. మనిషికి అంతే కదా, ఉన్నదాంతో తృప్తిగా జీవించడు. జీవించకపోగా ఆ దురాశతో ఎప్పుడైతే ఉంటాడో వాడు ఈ మాటలు వినేసి సరే ఇది ఎలాగైనా సరే మనం పట్టుకోవాలి అని చెప్పేసి ఏమీ తెలియనిలాగా ఒక బీదవాని వేషంలో సాధువు దగ్గరికి వెళ్తాడంట. ఎవరు? ఈ ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వ్యాపారి. వెళితే ఆ సాధువు, మరి సాధువులంటే వాళ్ళు అంతా మనిషిని చూస్తే గుర్తుపట్టే విధంగా వాళ్ళు ఎంతో ఎదిగిన వాళ్ళే అంత ఉంటారు కదా. వాళ్ళు చూసి ఈయన పోయి ఏమీ లేని వాళ్ళలాగా నటిస్తూ అతనికి చెప్తాడంట, నాకు ఎలాగైనా ఏదైనా మార్గాన్ని చూపి తండ్రి, నాకు ఏమీ లేదు అని రకరకాలుగా ఆయన విన్నవించుకుంటాడంట. ఈయనకు తెలిసిపోయింది, గుర్తుపట్టిండు. గుర్తుపట్టి ఈయనకు తగిన గుణపాఠం నేర్పియాలని చెప్పేసి చాలా దూరంగా ఉన్నటువంటి అడవుల గురించి చెప్పాడంట. చెప్పి అక్కడ నువ్వు అనుకున్నది దొరుకుతుంది, అక్కడ ఎన్నో వజ్రాలు వైడూర్లు ఉన్నాయి. సేమ్ పేదవానికి ఎలా చెప్పాడో ఇతనికి కూడా అలాగే చెప్పాడంట. ఇతను కూడా వెళ్ళాడంట.
వెళ్ళి అక్కడ చూస్తే గుట్టలు గుట్టలు రాశులంట, బంగారపు గనులు, వజ్రాలు అనుకోండి, రాశులు, బంగారం కానీ వెండి కానీ ఇలా కుప్పలు కుప్పలు పోస్తున్నాయంట. అసలు ఇంక వాటిని చూస్తేనే ఎంతో ఆశ్చర్యపోయిందంట ఈయన. ఆశ్చర్యపోయి సంచులు తీసుకొని పోయిండు. ఆ సంచుల్లో నింపుకున్నాడు. అబ్బా, నాకు ఇంత వృద్ధాప్య దశ వచ్చినాక ఈ విషయం గురించి తెలిసింది, నేను యువకుడుగా ఉన్నప్పుడు తెలిసింటే నేను ఇంకా కోటీశ్వరుని అవుతుండే కదా అని చెప్పేసి అనుకుంటున్నాడంట. ఇంకా సంచులు నింపుతూనే ఉన్నాడంట, నింపుతూనే ఉన్నాడంట. వాటికి ఎక్కడికి తృప్తి కలగటం లేదంట. అయితే ఆ సంచులు నింపడంలో ఎంత నిమగ్నమై ఉన్నాడంటే అతడు ఆ ముసలివాడుగా ఉన్న, అంటే ముసలి అంటే ముసలి కాదు, మామూలు మధ్య రకంగా వయసు, ముసలి వయసు వచ్చేది కూడా తను చూసుకోలేదు. చూసుకోకుండా నింపుకొని నింపుకొని ఇంటికి వెళ్ళాడంట. ఇంటికి వెళ్ళేటప్పటికి, తను ఇంటికి వెళ్ళేటప్పటికి తనకున్న వాళ్ళంతా చనిపోయారంట. కొడుకులు బిడ్డలు అందరూ చనిపోయి మనవళ్ళు ఉన్నారంట. అంతవరకు నింపుతూనే ఉన్నాడంట ఈయన. అంటే అక్కడ ఆ మనవళ్ళు ఈయనను గుర్తుపట్టి ఆహ్వానించి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అతనికి ఏమైందంట, నేను ఇంత సంపాదించింది ఈ దీనికేనా, నా కొడుకులను కోడళ్ళను నేను నా బిడ్డల్ని ఎవరిని చూడకపోయేదానికైనా, ఇంతేనా, ఈ జీవితానికైనా నేను ఇంతగా ఇన్ని రోజులు పరితపించి ఇంత మోసుకొచ్చాను అని చెప్పేసి ఇవన్నీ గుర్తు చేసుకొని ఆయన హఠాత్తుగా గుండె ఆగిపోయి చనిపోతాడంట. అంటే ఇక్కడ ఆశకనేది ఒక హద్దు ఉండాలి. హద్దు లేకుండా నువ్వు ఎంతగా మితిమీరిపోయి దాని గురించి ఆలోచిస్తుంటావో ఇంకా నీకేమవుతుంది, చివరికి ఆ ముసలివాడికి పట్టిన గతే మనకు పడుతుంది. అందుకే ఇక్కడ మనకు ఆశకనేది హద్దు ఉండాలి. ఎందుకంటే మన జీవితం గురించి మనం పక్క వాళ్ళది బాధ్యత అనుకుంటాం. అంటే ఇప్పుడు ఒక కొడుకు పట్టించుకోకపోయినా, బిడ్డ పట్టించుకోకపోయినా, మన ఇంట్లో వాళ్ళు మనల్ని పట్టించుకోకపోయినా వాళ్ళపైన మనం ఈ నిందలు వేస్తుంటాం. అంటే మన కర్మానుసారమే మన జీవితం ఉంది. ఇక్కడ ఏ తండ్రి, ఏ తల్లి, ఏ భార్య, ఏ భర్త, ఏ పిల్లలు ఎవరు ఎవరి జీవితానికి బాధ్యులు కారు. ఎవరి జీవితాన్ని వాళ్ళే ఎన్నుకొని వచ్చారు, వాళ్ళే ఇక్కడ అనుభవిస్తున్నారు. కానీ ఆ విషయం తెలియకుండా మనకొచ్చిన కష్టానికి ఏం చేస్తాం మనం? ఎంతసేపు మన పక్క వాళ్ళపై మనం నెట్టుతుంటాం. అది భర్త అనుకోండి, భార్య అనుకోండి, బిడ్డ అనుకోండి, లేదా ఇంకెవరైనా అనుకోండి. మనకొచ్చిన కష్టానికి, బాధకు ఎంతసేపు పక్క వాళ్ళనే మనం నిందలు వేస్తుంటాం. కానీ నా కర్మఫలమే నా జీవితాన్ని ఇలా ఉంచింది అనే విషయం ఆలోచించరు. ఎవరు ఆలోచిస్తారు ఈ విషయాలన్నీ అంటే, ఎవరైతే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తారో, గురువు యొక్క బోధలు వింటారో, ఈ జ్ఞానాన్ని తీసుకుంటారో వాళ్ళే కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకుంటారు, వాళ్ళకు అవగాహన వస్తుంది. కాబట్టి మన కర్మను బట్టే మన జీవితం ఉంటుంది అనే విషయం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అప్పుడే ఉన్నదాంతో ఆనందంగా జీవిస్తూ మనం మన జీవితంలో అట్టడుగు స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎంత తక్కువ ఆశిస్తే అంత ప్రశాంతంగా మన జీవితం ఉంటుంది. ఆశ ఉంటే కూడా మనకు మనం చేసే పనులు సరిగ్గా చెయ్యం, ధ్యానము సరిగ్గా చెయ్యము, చేసే పనులు సరిగ్గా చెయ్యము. మనం ఏ పని చేసినా సరే, అది వంట అనుకోండి, ఉద్యోగం అనుకోండి, వ్యాపారం అనుకోండి, ఏదైనా సరే మనం పూర్తిగా 100% కాన్సన్ట్రేషన్ చేయం. మనకు మనసు ప్రశాంతం ఉంటేనే మనం చేసే పనులు సక్సెస్ఫుల్గా చేయడానికి అవకాశం ఉంటుంది. అంతే కదా? లేదంటే చేయగలుగుతామా మనం? ఎట్టి పరిస్థితుల్లో మనం చెయ్యలేము. నెక్స్ట్, ఎంత నిగ్రహంతో ఉంటే నీకు అంత అగ్రస్థానము ఉంటుంది. ఇక్కడ మనం మన జీవితంలో అగ్రస్థానం అంటే పై స్థానం సంపాదించాలంటే ఏం చేయాలి? మన ఇంద్రియాలను నిగ్రహంలో ఉంచుకోవాలి. ఈ కళ్ళున్నాయి, ఎన్నో రకాలుగా ఎన్నిటినో చూస్తుంటాయి కదా. చెవులున్నాయి, ఎన్నిటినో వింటుంటాయి. మరి అవన్నీ చూస్తున్నప్పుడు వింటున్నప్పుడు మనం నిగ్రహాన్ని కోల్పోతాం. ఇప్పుడు మనం చక్కగా ఏదైనా ఒక యూట్యూబ్లో ఒక ప్రోగ్రాం చూస్తుంటాం, ఏదో పక్కల శబ్దం వస్తుంది. శబ్దం వచ్చినప్పుడు మన కాన్సన్ట్రేషను వినే దానిపైన ఉంటుందా, శబ్దం దానిపైన ఉంటుందా అంటే ఆలోచిస్తే ఆ శబ్దం పైనే మన కాన్సన్ట్రేషన్ పోతుంది, మనం వినే దానిపై ఉండదు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి, మనం చూస్తున్నా వింటున్నా మన నిగ్రహ శక్తిని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ కళ్ళు చూసినవన్నీ ప్రతిదీ కావాలంటుంది, ఈ చెవులు విన్నవన్నీ ప్రతివి తెలుసుకోవాలనుకుంటుంది, దాని గురించి పూర్తిగా లోతుల్లోకి వెళ్ళాలి అని అనుకుంటాయి. కానీ మనం ఏది విన్నా ఏది చూసినా మనకు ఇది అవసరమా లేదా, అవసరం ఉంటే దాంట్లో ముందుకెళ్ళిపోవాలి, అవసరం లేకుంటే మనం దాన్ని తగ్గించేసేయాలి. మన ఆధ్యాత్మిక జీవితానికి ఇది ఉపయోగపడుతుందా, మనం చూసింది కానీ విన్నది కానీ మన ఆధ్యాత్మిక జీవితానికి ఉపయోగపడలేదనుకోండి, దాన్ని పక్కకు పెట్టేసేయాలి. మనకది అవసరమైతే అంటే మన జీవితానికి ఉపయోగపడుతుంది, దానికోసం ఎంతైనా కృషి చేయొచ్చు.
అవసరం లేని దానికోసం మన శ్రమను పక్కన పెట్టేసేయాలి. ఆ శ్రమ పడి దానిలో మనం మన శక్తిని కోల్పోకూడదు. మళ్ళీ ఇలాంటివన్నీ పాటిస్తుంటే మనం మన జీవితంలో నిగ్రహాన్ని పొందినప్పుడే పై స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. మరి బుద్ధుడు ప్రాపంచిక జీవితంలో ఎలా బ్రతకాలో మనకు చెప్పాడు. ఇప్పుడు ఒక బజార్కి వెళ్తాము, ఒక వస్తువును చూసింటాం కదా. చూసినమ్మటే మనకు చాలా మటుకు ఇప్పుడు వస్తువుల కంటే మనమంతా ఆడవాళ్ళమే కదా, చీరల గురించి అయితే అందరికీ బాగా ఆసక్తి ఉంటుంది కదా. ఏదైనా ఒక కొత్త డిజైన్ వచ్చిందనుకోండి, మనకున్న దాంట్లో కొద్దిగా మార్పు ఉందనుకోండి, అది వెంటనే మనం కావాలనుకుంటాం. కొంచెమే కదా మార్పు వచ్చింది, దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ లేదు అని ఎప్పుడైనా అనుకుంటామా? అనుకోము. అది కావాలనుకుంటాం. కానీ అది కొంటే ఎంతవరకు అవసరము అనేది మనం ఇక్కడ గమనించుకోవాలి. ఆ నిగ్రహ శక్తిని మనం ఉంచుకోవాలి. ఆ కొంచెం డిఫరెన్స్కు కొని మనం మన యొక్క సంపాదనను వృధా చేసుకోవద్దు. ఎందుకంటే రేపు ఇంకొక డిజైన్ రావచ్చు, రాకుండా ఏముండదు కదా. మరి ప్రపంచంలో ఎన్నో రోజులు ఉన్నాయి, జీవితం జీవిస్తూనే ఉంటాం. మనం చూస్తున్నాం, ఈరోజు ఒక ఇల్లు కట్టాము, మనం మంచి డెకరేషన్ చేసుకున్నాము, ఇంట్లో ఫర్నిచర్ని మంచిగా పెట్టుకున్నాము. రేపు కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉంటారు, ఇంకా కొత్త డెకరేషన్స్ చేస్తారు. అబ్బా మాదేం బాగాలేదు, వాళ్ళదే కొత్తగా ఉంది, మనది పాతగా అయిపోయింది అని అనుకుంటామా? ఎందుకంటే రోజులు పెరిగే కొద్దీ అన్నీ మారుతుంటాయి. ఆ మారినవన్నీ మనకు ఉండాలి, మనకు కావాలని ఎప్పుడు మనం అనుకోకూడదు. ఆ నిగ్రహ శక్తి మనకు ఉండాలి. ఉంటేనే మనం పై దానికి ఎక్కగలం. ఎప్పుడే కానీ ప్రాపంచిక జీవితంలో జీవించే జీవితానికి, ఆధ్యాత్మిక జీవితంలో జీవించే జీవితానికి రెండిటికి డిఫరెన్స్ ఉండాలి. మనం అనుకుంటాం ఈ ఆధ్యాత్మిక జీవితంలో వచ్చిన తర్వాత అన్నిటికీ సరెండర్ అయిపోతుంటాం కదా. ప్రతిదానికి కూలింగ్ అనేది ఉంటుంది, ప్రతిదానికి అడ్జస్ట్ అవుతుంటాం. మన మైండ్ సెట్టే పూర్తిగా మారిపోతుంది. అంటుంటారు మనని, ఈమె ఆధ్యాత్మికంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మనిషి మారిపోయింది, ఏది పెడితే అది తింటది, ఏది చేస్తే అది ఉంటుంది, ఏది మాట్లాడినా ఏమీ అనటం లేదు అని మనకు ఒక సర్టిఫికెట్ ఇచ్చేస్తారు. అప్పుడు దానికి మనం సంతోషపడాలి, కానీ ఏదో అవమానంగా ఫీల్ కావద్దు. ఎందుకంటే ప్రాపంచిక జీవితంలోనికి ఆధ్యాత్మిక నుంచి ఆధ్యాత్మిక జీవితంలోకి ఎప్పుడైతే వస్తామో అది దిగిపోవడం కాదు, మనం ఒక మెట్టు ఎక్కినట్లు.
కాబట్టి మనం మన జీవితంలో పై మెట్లు ఎక్కాలంటే కింది మెట్టును వదలాలి. వదిలితేనే ఆ పై మెట్టుకు ఎక్కగలుగుతాం. పై మెట్టు ఎక్కుకుంటూ మన గమ్యాన్ని చేరుకుంటాం. లేదు, నువ్వు ప్రాపంచిక జీవితంలో ఎలా ఉన్నావో ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక కూడా అలాగే ఉన్నావు అనుకో, ఇక నీవు ఎప్పటికీ ఉన్నత స్థాయికి చేరుకోలేవు. మనం మన జీవితంలో ఎన్నింటినో నిగ్రహించుకుంటేనే మనం ఉన్నత స్థాయికి చేరుకుంటాం. ఈ బుద్ధుడు చెప్పినటువంటి 6 విషయాలను సాధకుడు చాలా చాలా పాటించాలి. అంటే ఊరికే వడవడా మాగుతుంటే మన శక్తి వృధా పోతుంది. మనకు దాని గురించి ఆలోచన వస్తూనే ఉంటాయి, అంతే కదా. మనం మాట్లాడి మాట్లాడి ధ్యానంలో కూర్చున్నాం అనుకోండి, ఏమవుతుంది? అవే ఆలోచనలు వస్తుంటాయి. అందుకే ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువ ప్రేమిస్తే అంత మనశ్శాంతి. ప్రేమలు పెంచుకుంటాం, పెంచుకోవడం వల్ల అవతల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాం. చేసినప్పుడు అది రాకుంటే మనకు మనశ్శాంతి ఉండదు. ఇలా ఈ 6 పాయింట్లను మనం ఎప్పుడైతే బాగా పాటిస్తామో మనం ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఎన్నిటినో పాటించాలి, ఈ 6 కాదు, మనం ఎన్నో విషయాల గురించి చెప్పుకుంటున్నాం కదా. ప్రతి ఒక్కదాన్ని ఆచరిస్తూ విచారణ చేస్తేనే ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. ఒక 2 నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం అందరం.